హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే నేను కొనుక్కొచ్చినవి చూపిస్తున్నానండి. అంటే కొన్ని మెటీరియల్స్ కొనుక్కొచ్చాను. ఇంకా లైనింగ్స్, ఫాల్స్ ఇవన్నీ కూడా కొంచెం మనీ కట్టొచ్చానండి. సోమవారం కానీ తెచ్చుకుంటాను. ఈలోపు రెండు దారాల బాక్సులు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇవ్వండి, ఇది కొంచెం లైట్ కలరు, అలాగే ఇది కొంచెం ముదురు కలర్ అనమాట అండి. ఇదైతే మనకు బేగా అయిపోద్ది అనమాట. డార్క్ కలర్స్ అన్నీ ఉంటాయి కదా, ఎక్కువ మనకి కలర్స్ సేల్ అవుతూ ఉంటాయి అనమాట అండి ముదురు కలర్స్. అందుకే మనకి ముదురు కలర్ బాక్సులు ఎక్కువ ఉండాలి. ఇంకో రెండు బాక్సులు కూడా తెస్తాను మళ్ళీని. ఇవ్వండి. అలాగే అందాక నేను మ్యాచింగ్ కావాల్సిన ఫాల్స్ తెచ్చుకున్నాను. సోమవారం నుంచి మనం ఎక్కువ ఫాల్స్ తెచ్చుకుంటాం అనమాట. అంటే ఒక వంద ఫాల్స్ అలాగ ఒకసారి తెచ్చుకుని పెట్టేసుకోవడం. ఇది వరకు అన్నీ తెచ్చి పెట్టానండి, మళ్ళీ మానేసాను. ఇప్పుడు మళ్ళీ అన్నీ తెచ్చుకుంటున్నాను. ఇదిగోండి, అందాక మనకి ఏంటంటే ప్రతిదీ ముదురు కలర్ అనమాట. ఇవి తెచ్చుకున్నాను. ఈ రెండు రోజులకే మనకి బోల్డు కుట్టాలి కదండి, కుట్టే బోల్డ్ ఉంటాయి. ఇదిగోండి, ఈ కలర్స్ కంపల్సరీ అయిపోతాయి, తెచ్చాను అనమాట అండి. అలాగే ఇది ఒక రోల్ అనమాట అండి. ఇది యాభై రూపాయలు అనమాట అండి ఒక రోల్ వచ్చి. ఇది వచ్చి డెబ్బై రూపాయలు అనమాట అండి ఒక రోలు గోల్డ్. ఇలాంటి ఇంకా రెండు మూడు కలర్స్ తెచ్చుకుంటానండి. అందాక ఒకటి తెచ్చాను. ఇవి కొంచెం వాడేసానులేండి. ఇది అంతే యాభై రూపాయలు అనమాట అండి. ఇది కొంచెం సన్నలేసు కదా అందుకు. అలాగే ఇవి ఇవి రెండు గోట్లు అనమాట అండి. ఇది లైట్ క్రీమ్ అనమాట. అంటే వైట్ కింద అయినా వాడుకోవచ్చు మనం, క్రీమ్ కలర్గా అయినా వాడుకోవచ్చు అనమాట అండి. ఇవి ఏంటంటే రెడీమేడ్ గోట్ అనమాట అండి. మనం అప్పటికప్పుడు క్లాతులు దొరకపోయినా లోపల హ్యాండ్స్కి మెడకి కూడా మనకి ఇన్విజిబుల్ పైపింగ్ కింద వేసేసుకోవచ్చు అనమాట అండి. బయటకు కనపడుకోకుండా లైనింగ్ జాయింట్ చేసేసుకుని మళ్ళీ పైన మెయిన్ పార్ట్ పెట్టి కుట్టేసుకోవచ్చు అనమాట అండి. కాకపోతే ఇది కుట్టడం కుదరాలండి, నీట్గా వస్తుంది కుదిరిందంటే. కొత్త వాళ్ళు వెంటనే కుట్టలేరు, ఎందుకంటే ఇది క్రాస్ ఉండదు కదండి, అందుకనేసి స్ట్రైట్గా ఉంటుంది. మనకి ఏంటంటే లూజ్ ఇచ్చి కుట్టుకోవాలి మనం, క్రాస్ ఉండదు కాబట్టి దీన్ని వేసేసి టైట్గా లాగి కుట్టామనుకోండి గోటు అనేది ఎత్తి పెట్టినట్టు వస్తుంది అనమాట. అందుకు ఈ గోటు కుట్టినప్పుడు మనం చాలా నీట్గా జాగ్రత్తగా కుట్టుకుంటే బాగా వస్తుందండి. మనకి పని కూడా తగ్గుతుంది అనమాట ఈ గోట్ల వల్ల. ఇదేమో గోల్డ్ కలర్ అనమాట అండి. అలాగే ఇదేమో బకరం అనమాట అండి. అంటే మనం డ్రెస్సులు కుడతాం కదండి, ప్యాంట్లకి కుట్టుకునే బకరం అనమాట అండి. కింద కాళ్ళు దగ్గర మనం క్లాత్ని రెండు మడతలు వేయకుండా వేరే క్లాత్ వేయకుండా ఇది జాయింట్ చేసేసుకుని మళ్ళీ మనం ఒక మడత సన్న మడత వేసి కుట్టేసుకోవచ్చు అనమాట అండి. ఇంకా మనకు వేరే పని లేదు. ఇది వరకు అనుకోండి మామూలు బకరమే కట్ చేసి వేయవలసి వచ్చేది. ఇప్పుడు ఇంక ఇలా రోల్స్ వచ్చేస్తున్నాయి అనమాట అండి. మనకు ప్రతిదీ వచ్చేస్తున్నాయి అనమాట అండి.
ఇదిగోండి, ఇది ఎల్ స్కేల్ అనమాట అండి. ఇది ఒకటి కొనుక్కొచ్చాను. ఇది కూడా యాభై రూపాయలు అనమాట అండి. ఈ రోల్స్ వచ్చి ఒక్కోటి మనకు అరవై రూపాయలు పడింది అనమాట అండి. రెండు నూట ఇరవై రూపాయలు. అలాగే నేను మామూలుగా ఎక్కువ ఈ రెండు వాడుతున్నానండి. ఇది ఉంటుందని చెప్పేసి కొనుక్కొచ్చాను అనమాట. అలాగే ఇదేమో పేపర్ బకరం అనమాట అండి. మనం నెక్కలకి మోడల్స్ వేసుకుంటాం కదండి, దానికి ఇది ఉందనుకోండి, మనం కట్ చేసేసుకుని చక్కగా ఐరన్ చేసేసుకుని కుట్టేసుకోవచ్చు అనమాట. అంటించేసుకుంటే నీట్గా భలే కుదురుతుందండి. డ్రెస్సులకైనా కూడా అంతే, ముందు దీని ప్రకారం కట్ చేసుకుని అప్పుడు మనం నెక్ కట్ చేసుకోవాలన్నమాట. ఇది వరకు ఇది కొంచెం మందంగా బాగుండేదండి. ఇప్పుడు మరీ అసలు పేపర్లా ఉందన్నమాట. మనకి కొంచెం వైట్ కలర్ పేపర్ ఉంటుంది చూసారా, అలా ఉంది. ఇది వరకు అయితే బాగుండేదండి ఇది కూడా. అలాగే ఇదిగోండి పాలిస్టర్ మనకి ఎక్కువ దొరికిద్ది అనమాట. ఇదైతే ఫ్రాక్ కుట్టాలన్నమాట అండి. ఇది పాలిస్టర్ తెచ్చాను నేను మూడు మీటర్లు. ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టాలన్నమాట అండి. దీనికి ఇది వాళ్ళే తెచ్చిచ్చారు. దీనికి ఇది బాడీ వేయాలండి పైన, దీనికి ఇది లైనింగ్ అనమాట. అందాక నాకు ఇప్పుడు అర్జెంటుగా కావాల్సిన లైనింగ్లు అయితే తెచ్చేసుకున్నాను అనమాట అండి. రెండు రోజులు కుట్టాలి కదా, అందుకు నేను తాన్లు వస్తాయి, అప్పుడు మళ్ళీ మీకు వీడియో తీస్తాను. ఇవన్నీ ఇప్పుడు నేను కుట్టుకోవడానికి కావాల్సిన లైనింగ్లు అండి. అలాగే ఇవేంటంటే ఆపట్టు క్లాత్లు గోట్లు వేస్తాం కదా అవన్నమాట అండి. ఇలా రెండేసి మీటర్లు తెచ్చేసుకుంటే మనకి తక్కువ పడుతుంది అనమాట అండి. ఇది కూడా మీటర్ ఎనభై రూపాయలు అలా ఉంది క్లాత్, బాగుందండి. ఇదిగోండి, ఇదైతే వంద రూపాయలు అనమాట మీటర్. అంటే కొంచెం రకాలు ఉంటాయి కదండి అలాగా. నేను ఇది కొంచెమే తెచ్చానండి, ఇంకా నా దగ్గర ఉన్నాయి కలర్స్ అంతకుముందు వాడేసినవి గట్ట, అందుకని ముందుగా కావాల్సినవి తెచ్చుకున్నానండి. మళ్ళీ తెస్తాను ఫస్ట్ వెళ్ళాక, మనకి ఇంక పండుగ దాకా ఖాళీ ఉండదు కాబట్టి ఇప్పుడే తెచ్చి పెట్టుకోవాలి. ఓకే అండి, నేను తెచ్చుకున్నవి అయితే ఇవేనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.